అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్. నేను ఎమ్మిగనూరు marketing రవి హైబ్రీడ్ సీడ్స్ private limited company యొక్క ఎంప్లాయీని. ఈరోజు చూడడానికి వచ్చిన వెరైటీ వచ్చేసి మహా డిలక్స్. ఇది వచ్చేసి పెద్దకడబూరు మండలం, పెద్దకడబూరు విలేజ్, కర్నూలు డిస్టిక్. రైతు పేరు వచ్చేసి సోమనాచారి. ఈయన వచ్చేసి రెండు ఎకరాల ఎనభై ఐదు సెంట్లలో పొలంలో మహా డిలక్స్ అనే వెరైటీని పండిస్తున్నాడు. దాన్ని చూడడానికి ఈరోజు రావడం జరిగింది. ఈ వెరైటీ వచ్చేసి ఎమ్మిగనూరు మార్కెట్, ఎమ్మిగనూరులోనే రేవతి సీడ్స్లో ఇత్తనం తీసుకొచ్చుకొని వేసాడు రైతు. కాపు చూడండి ఎలా పట్టింది. సైజు కానీ కలర్ కానీ పైదాకా ఒకటే సైజు ఉంటుందండి. కాపు కూడా దగ్గర దగ్గర కాపు. అది చూడండి దీని లెంత్ కానీ ఎంత దగ్గరగా ఉంటుందో. ఇంకొకటి ఆ, తెగులు కూడా లేదండి. ఎక్కడ ముడత కానీ చూడడానికి కూడా లేదు. నీట్గా ఉంది ఆకు కూడా. సైజులు చూడండి, పై దాకా ఒకటే సైజు ఉంటుంది.